Hi friends, hi, good morning everyone. ఇది నా ఫస్ట్ వీడియో యూట్యూబ్లో. ఇది నది అగ్రహారంలో చేపలు తీసుకోవడానికి వెళ్ళాము. ఫ్రెష్ చేపలు, లైవ్ చేపలు అక్కడే దొరుకుతాయి, బయట ఎక్కడ దొరకవు. చాలా బాగుంటాయి. మన అక్కడ నది అగ్రహారం గద్వాల నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది గద్వాల వాళ్ళకి అందరికి తెలుసు. నది పక్కనే వాళ్ళు బోట్లు వేసుకొని బోట్లతో వెళ్ళి వలలేసి పెట్టి పట్టి వేస్తారు, తెచ్చి అక్కడ అమ్ముతారు సండే సండే మార్నింగ్ పూట. చాలా బాగుంటాయి. లైవ్ మన ముందరే చూపిస్తారు మనకి ఏ చేప కావాలా ఏం లేదని. కొన్ని బొచ్చ, రవ్వ, దుబ్బొచ్చ, పొందుగ, బురదమట్ట ఇలాంటి చేపలు ఉంటాయి. ఇంకా కొన్ని పేర్లు తెలియవు కానీ చాలా బాగుంటాయి. లైవ్లో ఉంటాయి అంట బతికిన చేపలు. మన ముందే తీసి చూపిస్తారన్నమాట ఎంత కావాలా ఏం లేదని. రేట్ కూడా తక్కువనే, 100 రూపాయలే నేను తీసుకున్నాను. చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా అక్కడ వెళ్ళినప్పుడు సండే కానీ వెళ్ళినప్పుడు తీసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి నా వీడియో, ఇది ఫస్ట్ వీడియో యూట్యూబ్లో. అందరూ చూడండి, స్కిప్ చేయకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి చేయండి. మనం గద్వాల్లో నా ఫస్ట్ వీడియో ఇది. ఇక్కడ నుంచి కొత్త కొత్త వీడియోలు తీస్తాను, కొత్త కొత్త ప్లేసులు చూపిస్తాను. ఈ అన్నీ మన ట్రావెలింగ్ వల్ల ఎక్కడెక్కడ దగ్గర దగ్గర నియర్ బై ప్లేసులు ఉన్నాయో, మంచి మంచి ప్లేసులు ఉన్నాయో చూపిస్తుంటూ వీడియోస్ అన్ని తీసి నేను యూట్యూబ్లో పెడతాను. నా యూట్యూబ్ ఛానల్ పేరు మీ లింక్ ఇస్తాను, లింక్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ చేపలు చూడండి, లైవ్లో ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. బతికిన చేపలు అంట. లైవ్ మన ముందర తీసిస్తారు, మంచిగా ఉంటాయి. ఎంత కావాలంటే అంత, 2 కిలోలు కావాలా, 3 కిలోలు కావాలా, మనం ఎంత కావాలంటే తీసుకోవచ్చు. అవి చాలా బాగుంటాయి. మన ముందే కటింగ్ చేసిస్తారు. ఎట్లా కావాలంటే ఎట్లా, ఫ్రైకి కావాలంటే ఫ్రైకి, పులుసు కావాలంటే పులుసుకి, మనం ఎట్లా కావాలంటే అట్లా కటింగ్ చేసి నీట్గా చేసి ఇస్తారన్నమాట. అందుకని మీకు ఏమన్నా దగ్గరలో సండే గిండే కావాలంటే ఇక్కడికి వెళ్ళండి, తీసుకోండి. చేపలు చాలా బాగుంటాయి. ఇతను పర్సన్, మనం తీసుకున్న పర్సన్ దారైన ఆయన పేరు. చాలా బాగా నీట్గా కటింగ్ చేసి నీట్గా కట్ చేసి ఇస్తాడు. ఇక్కడ చూడండి ఎంత ఎంత బాగుందో లొకేషన్. ఇక్కడ మార్నింగ్ పూట వెళ్ళాలి కానీ చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అక్కడే నది ఒడ్డున ఉంటుంది. అది రైల్వే బ్రిడ్జ్. అది మనది చేప కటింగ్ చేస్తున్నాడు. కొన్ని కర్రీకి, కొన్ని అలాగే ఫ్రై కొరకు చెప్పాము. నీట్గా కట్ చేసి మనకి ఏ సైజు కావాలన్నా ఆ సైజు పెట్టిస్తాడు. చాలా బాగుంటుంది. ఇంకోటి మనం డ్యామ్కి పోతాం కదా సండే సండే, అక్కడ జూరాల డ్యామ్ కూడా పోయి చేసుకొని తింటామని. ఇక్కడ కూడా తీసుకుంటే చూడండి లొకేషన్ చూడండి, ఆడ చూడండి ఆ రైల్వే ట్రాక్ మీద డెమో పోతుంది, రాయచూరు డెమో కాచిగూడ. ఈ లొకేషన్ కరెక్ట్ ఆ టైంకి లొకేషన్ చాలా బాగుంటుంది. ఆ రైలు పోయే వీడియో తీశాను, జూమ్ చేశాను. ఆ ట్రాక్ మీద రైలు పోతుంది, Raichur DEMU, Raichur to Kacheguda DEMU.
అది కూడా చూడండి, కటింగ్ అయిపోతుంది. నీట్గా కట్ చేస్తున్నాడు. నీట్గా కట్ చేసి మనకి ఎట్లా కావాలంటే అట్లా చేసిస్తారు. చేప ఫ్రెష్గా ఉంది, లైవ్ బతికిన చేప అన్నమాట. ఈ చేపలు అనేది చాలా హెల్తీగా ఉంటాయి, మంచివి. చేప తింటే ఎంత చేప తిన్నా మనకి ఫ్యాట్ అనేది రాదు. నీట్గా క్లీన్ చేసి మన ముందే వేసిస్తారు అన్నమాట. ఈ వీడియో మొత్తం చూడండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమన్నా ఉంటే సజెషన్ చెప్పండి కామెంట్ రూపంలో. ఇంకా ఎలా చేయాలి ఏం లేదు ఇంకా కామెంట్ చేయండి. ప్లస్ వీడియోస్ ఇంకా కొత్త కొత్త వీడియోస్ తీసుకొస్తాను. ఫస్ట్ నా మొదటి వీడియో ఇది, అందరూ చూస్తారని నమ్ముతున్నాను. అందరూ చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే ముందు ముందు ఇంకా కొన్ని వీడియోలు తీస్తాను. తీసి మీ ముందు యూట్యూబ్లో నేను అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇది ఏదో ఫస్ట్ వీడియో చాలా బాగా వచ్చింది అని అనుకోను, కానీ ఏదో నా ప్రయత్నం, తొలి ప్రయత్నం చేశాను. అందరూ సహకరిస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా లొకేషన్స్ ఉంటే కూడా చెప్పండి, అక్కడికి వెళ్ళి వీడియో తీసి మీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. కానీ సజెషన్ చెప్పండి, ఏదన్నా ఉంటే కామెంట్ రూపంలో చెప్తే నేను దాన్ని సరి చేసుకొని నెక్స్ట్ వీడియోలో మంచిగా మంచిగా చేసి తీసి పెడతాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కానీ సండే మాత్రం ఇక్కడ పోయి చేపలు తీసుకోండి. ధరైన పర్సన్ చెప్తే మీకు మంచిగా తీసి ఫ్రెష్గా చూపించి ఇస్తాడు. మీ ముందే తూకం పడతాడు అనమాట. ఫ్రెష్గా ఉంటాయి అక్కడ చేపలు, తూకం బట్టి. చూడండి, నా కటింగ్ అయిపోయింది. వాళ్ళ అబ్బాయి పవన్ అని కటింగ్ చేసి నా కవర్లో కడిగిస్తున్నాడు. కడిగి నా కవర్లో వేసేస్తున్నాడు. ఇంకా తీసుకొని పోయి ఈరోజు చేపల పులుసు పెట్టుకొని తినాలా. ఎప్పుడెప్పుడు తిందామని అనిపిస్తుంది, చూద్దాం. ఫస్ట్ అయితే కటింగ్ అయిపోయింది, కవర్లో వేసుకుంటున్నాను. మీరు కూడా పోతే తీసుకోండి, చాలా బాగుంటాయి. ఫస్ట్ లొకేషన్ చాలా అందంగా ఉంటుంది అక్కడ, మంచిగా మంచిగా లొకేషన్ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అయిపోయింది, కటింగ్ అయిపోయింది. చూడండి, ఫ్రెష్గా కవర్లు వేసేసిండు, అయిపోయింది, కడిగి ఇచ్చేసినాడు. ఇంక ఇంటికి పోయి మళ్ళీ ఒకసారి సాఫ్ చేసుకుంటే తర్వాత నీట్గా చేసుకొని కర్రీ పులుసు పెట్టుకోవడమే. ఫ్రై కంటే ఫ్రై చేసుకోవచ్చు, పులుసు కంటే పులుసు పెట్టుకోవచ్చు. అక్కడే ఇంకా కొంతమంది అమ్ముతున్నారు, వాళ్ళ దగ్గర చూపిస్తాను చేపలు ఎట్లా ఉన్నాయో. ఇవి చూడండి, ఈ పెద్ద చేపలు, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇవి వచ్చేసి దూపచ్చాలు అంటారంట. పేర్లు కొన్ని తెలుసు చెప్తున్నాను, తెలియని పేర్లు మాత్రం కొన్ని. ఓకే ఫ్రెండ్స్, అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతకుముందు వీడియో ఇది నేను ఆడియో లేకుండా బ్యాక్గ్రౌండ్ లేకుండా పెట్టాను. ఇది విత్ ఆడియోతో ఉంటుంది, నా ఆడియోతో నేను పెట్టాను. చూడండి అందరూ, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి.